28వ డివిజన్ ద్వారకా నగర్ సిద్దాని శ్రీనివాస్ గారి ఇంటి రోడ్డు గౌరవ ఏలూరు డైనమిక్ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారి సహకారంతో డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ గారి ఆధ్వర్యంలో సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. ఆ రోడ్లో ఉన్న స్థానిక ప్రజలతో కొబ్బరికాయ కొట్టించి రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. మీ తంగిరాల అరుణ సురేష్ బాబు, 28వ డివిజన్ కార్పొరేటర్.
ఓకే.
ఓకే, కొట్టండి.
సూపర్ సిక్స్ అండి, సూపర్ సిక్స్ ప్రభుత్వానికి సూపర్ సిక్స్.
బాగా వచ్చింది.
చేసేనా? మరి 25 సంవత్సరాలుగా జరిగినటువంటి ఈ రోడ్డు కార్యక్రమం ఈవేళ కూటమి ప్రభుత్వం ద్వారా చక్కగా విజయవంతంగా ఈ రోడ్డు అంతా చేస్తున్నారు. ఈ కాతంత రోడ్డుకి 25 సంవత్సరాల నుంచి మేము చాలా కష్టపడ్డాం. ఎంతోమందికి చెప్పుకున్నాం, ఎంతోమంది నాయకులకి చెప్పుకున్నా, అసలు రవ్వంతైనా వాళ్ళకి కనికరం లేకుండా ఇంతవరకు ఈ రోడ్డు ఆగిపోయింది సార్. ఈవేళ తంగిరాల సురేష్ గారి ఆధ్వర్యాన, చంటి గారి ఆధ్వర్యంలో, తంగిరాల సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు పూర్తిగా ఈ రోజున వేయటం జరుగుతుంది. మాకు సంతోషదాయకంగా ఉంది. ఇదే కూటమి ప్రభుత్వం చాలా కాలం సాగాలని మా ఆశ. వాటర్స్ సార్ మేమంతా. ఓకే, మీరు కొట్టాలి. నేను గారు ఈ రోడ్డు వేస్తున్నందుకు మా 28వ వార్డా? డివిజన్, 28వ డివిజన్ సందర్భంగా 28వ డివిజన్ వార్డులో మేమంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.